అందరికీ నమస్కారం. ఈరోజు నేను సంస్కృత వాక్యాలకి మూల శ్లోకాలు తెలియజేస్తాను. వీటిని మనం తరచుగా వినే కొన్ని సంస్కృత వాక్యాలకి మూల శ్లోకాలు తెలుసుకోవాలని మనందరం అనుకుంటూ ఉంటాం. కానీ వాక్యాన్ని మనం వాడుతూ ఉంటాం, కానీ వాటి మూల శ్లోకం మనకి తెలియదు. అలాంటి వాటిలో నాకు తెలిసిన కొన్నింటిని సిద్ధం చేసి ఉంచాను. ముందుగా మనం తరచుగా వినే మూలవాక్యాలు ఏవి, వాటిని నేను మీకు వివరిస్తాను. ఒకటి, ధర్మో రక్షతి రక్షితః. రెండవది, సత్యమేవ జయతే. మూడవది, అహింస పరమో ధర్మః. నాలుగోది, ధనం మూలం మిదం జగత్. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. కృషితో నాస్తి దుర్భిక్షం. బ్రాహ్మణాన మనేకత్వం. యథా రాజా తథా ప్రజా. పుస్తకం వనితా విత్తం. పరహస్తం గతం గతః. శతశ్లోకేన పండితః శతం విహాయ భోక్తవ్యం. అతి సర్వత్రా వర్జయేత్. ఇక బుద్ధి కర్మానుసారిణి వినాశకాలే విపరీత బుద్ధి. భార్య రూపవతి శత్రు స్త్రీ బుద్ధి ప్రళయాంతకః. వృద్ధనారీ పతివ్రత అతి వినయం ధూర్తలక్షణం. ఆలస్యం అమృతం విషం. దండం దశగుణం భవేత్. ఇవి మన చెవిని తరచుగా పడుతూ ఉంటాయి. మరి ఈ వాక్యాలకి పూర్తి పాఠాలు ఏవి అనేటటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ధర్మ ఏవో హతో హంతి ధర్మో రక్షతి రక్షితః. తస్మా ధర్మో నహంతవ్యో మానో ధర్మ హృతో వ్రదీత్. ధర్మాన్ని మనం ధ్వంసం చేస్తే అది మనల్ని ధ్వంసం చేస్తుంది. దాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అందుచేత ధర్మాన్ని నాశనం చేయకూడదు. ఎవరికి వారే తమంత తాముగా నశించిపోవాలని కోరుకోరు కదా.